శ్రీలక్ష్మీ గణేశ మందిరంలో ప్రత్యేక పూజలు, అన్నదానం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఈరోజు ఉదయం సత్సంగం, భజనలు, అనంతరం మహాహారతి, తదనంతరం గత నాలుగు రోజుల క్రితం జరిగిన ఎన్నికలలో ఘన విజయం సాధించిన ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష కార్యవర్గ సభ్యులను శ్రీలక్ష్మీ గణేశ మందిరం నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఆలయంలో ప్రసాదం, అన్నదానాలకు సహకరించిన దాతలను, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం సతీమణి శ్రీమతి శ్రీదేవిని శాల్వాతో సన్మానించి ఆశీర్వచనం గావించారు. మధ్యాహ్నం పేదలకు ఆలయ నిర్వాహకులు అన్నదానం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ బాధ్యులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు, మాతలు, దాతలు తదితరులు పాల్గొన్నారు.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వ.
గాయత్రీ మాతా కీ జై, గో మాతా కీ జై, గోయకం ప్రాతావాసం స్మరే చ పూర్ణవర్ణం తదాష్టకం నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి మాసై ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణితః. ఇతి శ్రీనారదపురాణే సంకటనాశన గణేశ స్తోత్రం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు. వాసుదేవ నమోస్తుతే యజ్ఞేశాచ్యుత ఋషికేశ వాసుదేవ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. విఘ్నేశ్వర భగవాన్ కీ నరసింహ నామ మంత్రము చేత దురిత.
చేస్తారు. కాకపోతే నవరాత్రి దీక్ష తీసుకోండి. ఎక్కడైనా కానీ ఉత్సవ మండపాలు వినాయక నవరాత్రులు నిర్వహించే యాజమాన్యం వారు తప్పకుండా నవరాత్రి దీక్ష తీసుకోండి. వినాయకుడి సేవ చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది. అలాగే దీక్ష తీసుకొని మాలాధారణ చేసుకొని నవరాత్రి ఉత్సవాలు వినాయకుడికి సేవ చేస్తే వేల లక్షల వేల ఫలితం వినాయకుడు కలిగిస్తాడు. కాబట్టి అందరూ కూడా తొమ్మిది రోజులు వినాయకుడి సేవ చేస్తారు కాబట్టి మన లక్ష్మీ గణేశ మందిరంలో వినాయక చవితి శనివారం రోజు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి మాలాధారణ జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఎక్కడైనా వినాయక ఉత్సవాలు నిర్వహించుకునే యాజమాన్యం వారు ఒకరు కానీ పది మంది కానీ యాభై మంది కానీ వంద మంది కానీ తప్పకుండా మాలాధారణ చేసుకొని వినాయకుడి కృపకు పాత్రలు కావాల్సిందిగా జై గణేష్ వారు రాలేదు. కోశాధికారిగా పెద్ది శ్రీనివాస్ గారు కూడా ముందుకు రావడం చాలా ఆనందదాయకం. వీరికి
ఫోటో రావాలి, దేవుని ఫోటో మీది.
ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు మొట్టమొదటిగా వారికి మన స్థానిక వైశ్య మీరు రెండు సంవత్సరాలు వారు మొదటి చెప్పడం జరిగింది. నేను ఏమి చెప్పను, వారు వైశ్య సంఘానికి వైశ్య మిత్రులకు ఎల్లవేళలా నాగేశ్వర స్వామి రేపు స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉత్తర కాశోత్తర సేవా సంఘం మండల కార్యవర్గ సభ్యులు గత ఆరు నెలలుగా ఆస్ట్రేలియా వెళ్ళి ఈరోజు రావడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు ఉండాలని
మంత్రము చేత రిపు సంగమున సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని.
తిండి ఎందుకో తెలిసేది కొందరికి, పుట్టినరోజు పండగే అందరికీ.
వీడియో ఇస్తున్నా.
తిండి ఎందుకో తెలిసేది కొందరికి, అందరికీ. భగవంతుని సేవ చేసినందుకు పుట్టింది.
ఐదు సెకండ్ వస్తారు.
జగదాలయంలో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కోశిగా మంగళాశాసనముతో వారి సూచనల మేరకు మొట్టమొదటగా జగిత్యాలలో గత ఇరవై మూడు సంవత్సరముల నుండి గణేష నవరాత్ర దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు దీక్షలో పాల్గొన్న వారందరికీ కూడా ఎటువంటి కోరికలు ఇబ్బందులు ఉన్నా కానీ అన్ని తొలగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా వినాయక చవితికి నవరాత్రులలో ప్రతి వినాయక ఉత్సవాల మంటపాలలో వినాయకునికి సేవ చేస్తూ ఉంటారు. కానీ దీక్ష ఉత్సవ మంటపాలు యాజమాన్యం నిర్వహించే వారందరూ కూడా తప్పకుండా గణేష నవరాత్రి దీక్ష తొమ్మిది రోజులు ఉంటుంది. తప్పకుండా మన లక్ష్మీ గణేష మందిరంలో గణేష మాల వేసుకొని వినాయకుని సేవ చేస్తూ తరించవలసిందిగా కోరుతున్నాం. అన్ని మండపాలు కూడా తప్పకుండా ఈ సూచనను పాటించి గణేశుని మాల వేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గత సంవత్సరం నుండి ప్రతి మంగళవారం రోజున మంది నిరుపేదలకు కూడా అన్నదానము ప్రారంభించడం జరిగింది. అన్నదానానికి కూడా అందరూ సహకరించండి. స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా దీక్ష తీసుకొని దీక్ష ఫలితాన్ని స్వామివారి అనుగ్రహం పొందండి. గత ఇరవై మూడు సంవత్సరం నుంచి కూడా సంకష్టార చతుర్థి రోజున ప్రత్యేక పూజలు, గణపతి అవతారం నిర్వహిస్తూ భక్తులందరూ కూడా స్వామివారి ప్రసాదంగా అన్న ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా మన లక్ష్మీ గణేశుని మందిరంలో నవరాత్రుల దీక్షమాల వేసుకొని స్వామివారి కృప కోరుతున్నాం. జై గణేష్, జై గణేష్. ఈరోజు జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతనంగా ఎన్నిక జరిగిన అధ్యక్షులు శ్రీ ఊటూరి నవీన్ గారికి, అలాగే కోశాధికారిగా ఎన్నికైన పెద్ది శ్రీనివాస్ గారికి స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి మంగళవారం రోజున ప్రసాదం దాతలకు అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ప్రసాదం ఇవ్వడం జరిగింది. జై గణేష.
ప్రసాదం జై గణేష. ప్రసాదం దాతలు పాల్గొన్న అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని జరుగుతున్నాయి. ఈరోజు సామాజిక కార్యకర్త శ్రీ తౌటు రామచంద్రం గారి శ్రీమతి గారి శ్రీమతి తౌటు శ్రీదేవి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వీరు ప్రసాదం దాతగా రాయించుకోవడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఆశీస్సులు అందరే అందజేయడం జరిగింది. జై గణేష్.